దక్షిణ సూడాన్లో ఓ విమానం హైజాక్ ఉదంతం సుఖాంతమైంది. సాయుధుడైన హైజాకర్ విమానాన్ని మరో దేశానికి మళ్లించాలని ఒత్తిడి చేయగా పైలట్ సమయస్ఫూర్తితో వ్యవహరించి విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేసి ఈ ఘటనలో సిబ్బందికి ఎలాంటి హాని జరగలేదు. మంగళవారం రాజధాని జూబా నుంచి మైవుట్ కు వైద్య సామగ్రితో సెన్షా గ్రాండ్ కారావాన్ విమానం బయలుదేరింది. టేకాఫ్ కు ముందే యాసిర్ మహమ్మద్ యూసఫ్ అనే వ్యక్తి తుపాకీతో విమానంలోనికి ప్రవేశించి వెనుక క్యాబిన్ లో దాక్కున్నాడు. విమానం గాల్లోనికి లేచిన తరువాత బయటకు వచ్చి దానిని ఆఫ్రికా దేశంపై చాద్ కు మళ్లించాలని పైలట్ ను బెదిరించాడు. ఈ అనూహ్య పరిణామంతో పైలట్ ఏమాత్రం కంగారు పడకుండా చాకచక్యంగా వ్యవహరించారు. విమానంలో ఇంధనం అయిపోయిందని, చాద్ కు వెళ్లాలంటే సమీపంలోని వావు నగరంలో ఇంధనం నింపుకోవాలని హైజాకర్ను నమ్మించారు. అదే సమయంలో రహస్యంగా అధికారులకు సమాచారం అందించారు. విమానం వావులో ల్యాండ్ అవగానే భద్రతా సిబ్బందికి నిందితుడిని అదుపులోనికి తీసుకున్నారు. ఈ ఘటనను దక్షిణ సూడాన్ సివిల్ ఏవియేషన్ అథారిటీ ధృవీకరించింది. విమానం సురక్షితంగా ల్యాండ్ అయిందని, పరిస్థితిని అదుపులోనికి తెచ్చామని తెలిపింది. హైజాక్ కు గల కారణాలపై దర్యాప్తు జరుపుతున్నట్లు అధికారులు వెల్లడించారు. దక్షిణ సూడాన్లో ఇలాంటి ఘటనలు చాలా అరుదు కావడంతో ఈ సంఘటన తీవ్ర కలకలం రేపింది.